అధికారంలో ఉన్నప్పుడు ఆడింది ఆట పాడింది పాటగా సాగుతుంటాయి. అధికారంలో ఉన్నప్పుడు కొందరు అధికారాన్ని ఆడంబరంగా విలాసంగా మలుచుకొని అధికారం నుంచి దిగిపోయినా అదే బడాయికి పోతుంటారు. అధికారం లేకపోతే వాళ్ళకి కాళ్ళ కింద నీళ్ళు వచ్చినట్లుగా కనిపిస్తుంటాయి. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఎలాంటి మార్పు కనిపించడం లేదు. ఎన్నికల్లో ఓడినప్పటికీ తమదే పైచేయి అన్నట్టుగా ఆ పార్టీ వ్యవహరిస్తుంది. ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాల్సిన కాంగ్రెస్ పార్టీ అది మరచి బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న రాజకీయాలతో పబ్బం గడుపుకోవాలని చూస్తుంది. 1,00,000 కోట్ల కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి గుట్టురట్టు చేస్తామంటూ కాంగ్రెస్ నేతలు బీఆర్ఎస్ పార్టీపై యుద్ధం చేస్తున్నట్లుగా సాగుతున్న ఈ వ్యవహారం వచ్చే లోక్సభ ఎన్నికల్లో 4 ఓట్లు తెస్తాయని రెండు పార్టీలు భావిస్తున్నాయి. అంతిమంగా లోక్సభ ఎన్నికల్లో రెండు పార్టీలు కొట్లాడుకొని బీజేపీని ఓడించాలన్న వ్యూహం రచిస్తున్నట్లుగా కనిపిస్తుంది. మొన్న సీఎం రేవంత్ రెడ్డి మేడిగడ్డ సందర్శన, తాజాగా కేటీఆర్ ప్రాజెక్టు టూర్లు చూస్తుంటే రెండు పార్టీలు కూడబలుకొని బీజేపీని ఓడించేందుకు పన్నాగం పన్నుతున్నాయని విశ్లేషకులు విశ్లేషిస్తున్నారు.
2014లో తెలంగాణ ఏర్పాటయ్యాక 10 ఏళ్ల పాటు గులాబీ పార్టీ అధికారంలో ఉంది. తొలుత అత్యవసర మెజార్టీతో అధికారంలోకి వచ్చిన ఆ పార్టీ ఆ తర్వాత తెలంగాణ రాజకీయ పునరేకీకరణ అంటూ పార్టీలను ఏమార్చి వలస నేతలతో బలోపేతమైంది. సాధారణ ఎన్నికలకు ముందస్తుగా వెళ్లి 2018లో అధికారాన్ని దక్కించుకున్న ఆ పార్టీ ప్రాజెక్టుల రీడిజైనింగ్ పేరుతో సాగించిన ఆర్థిక విధ్వంసం రాష్ట్రాన్ని ప్రమాదంలోకి నెట్టేసింది. 1,00,000 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల 1,00,000 ఎకరాల కూడా నీరివ్వలేని దుస్థితి. మేడిగడ్డ బ్యారేజ్ పగుళ్లు, తుప్పుబట్టిన కాళేశ్వరం మోటార్ల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఇది గ్రౌండ్ సిచ్యువేషన్. కానీ కింద పడినా పై చేయి మనదే అన్నట్టు బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న రాజకీయానికి కాంగ్రెస్ పార్టీ సాగిస్తున్న రాజకీయం తెలంగాణ బిగ్ స్క్రీన్ పై రసవత్తరంగా సాగుతోంది. 10 ఏళ్ల కేసీఆర్ పాలనా వైఫల్యాలను అధికార కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో బూచిగా చూపించి ఆ పార్టీని దెబ్బకొట్టాలని చూస్తోంది. తప్పులను ఎండగట్టడం, అక్రమాలను వెలుగులోకి తీసుకురావడం ఏ పార్టీ అయినా చేయాల్సిందే. కానీ వాటినే రాజకీయాలుగా మార్చితే అసలు సమస్య వస్తుంది. ఓవైపు బీఆర్ఎస్ పార్టీ ఆగడాలను తట్టుకోలేక ప్రజలు గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. కేసీఆర్ పై ఉన్న వ్యతిరేకతకు తోడు అధికారంలోకి రావడం కోసం కాంగ్రెస్ పార్టీ సూపర్ 6 అంటూ పథకాలంటూ రచ్చ చేసి ఓటర్లను ప్రలోభపరిచింది. కానీ వాటి అమలు దగ్గరకొచ్చే వరకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్తోంది. అధికారంలోకి వచ్చింది తడువు కేసీఆర్ అవినీతి అలా ఇలా అంటూ ఆ పార్టీ రాజకీయంగా ప్రయోజనం పొందేందుకు ప్రయత్నిస్తోంది తప్పించి ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అర్హులందరికీ అందేందుకు ఏం చేయాలో మాత్రం చేయడం లేదు. ప్రజాపాలనా దరఖాస్తులు ఏమయ్యాయో అతీగతి లేదు. 1,25,00,000 మంది వివిధ పథకాల కోసం దరఖాస్తు చేసుకుంటే వాటి భవిష్యత్ ఏంటో కూడా అర్థం కాని దుస్థితి. తెలంగాణ ఏర్పడ్డాక కేసీఆర్ రేషన్ కార్డులు ఇవ్వకుండా పేదలను సతాయించాడు. నిరుపేదలకు పెన్షన్ రాక తల్లడిల్లిపోయారు. రేషన్ కార్డులు లేవు, పెన్షన్లు లేవు, పథకాలు లేవు. తెలంగాణ 10 ఏళ్ల కాలంలో నిరుపేదల జీవితాలు అగమ్యగోచరంగా మారగా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. ఇప్పుడు ఆ పార్టీ ప్రజలకు చేయాల్సిన సంక్షేమ కార్యక్రమాల గురించి కాక కేసీఆర్ వ్యతిరేకతను రాజకీయంగా బెనిఫిట్ పొందాలన్న దుగ్ధతతో పనిచేస్తున్నట్టుగా కనిపిస్తోంది. మేడిగడ్డ పిల్లర్ల డ్యామేజ్ వ్యవహారం రెండు పార్టీల మధ్య అగ్గిరాజేస్తోంది. 1,00,000 కోట్ల రూపాయల ప్రాజెక్టు 1,00,000 ఎకరాలకు కూడా నీరివ్వలేదని సాక్షాత్తు సీఎం రేవంత్ రెడ్డి మేడిగడ్డ సందర్శన సందర్భంగా నిప్పులు చెరిగారు. కేసీఆర్ తీసుకున్న నిర్ణయాలతో తెలంగాణ ఖజానా లూటీ అయిందని మండిపడ్డారు సీఎం రేవంత్ రెడ్డి. అయితే మేడిగడ్డ విషయంలో ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరిని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తూర్పారబట్టారు. ఏం పీకుతావని మేడిగడ్డ పోయావంటూ సీఎం రేవంత్ పై కేసీఆర్ నిప్పులు చెరిగారు.
మేడిగడ్డ పోతాము, బూరుగడ్డకు పోతాం, బొందలగడ్డకు పోతాము. ఏ తోకమట్టున్నది మేడిగడ్డ కాడ? మేము మేడిగడ్డ పోతాం, ఏం బిక్తాం మేడిగడ్డ కాడ పోయి?
కృష్ణా ప్రాజెక్టుల్ని రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు అప్పగించడాన్ని నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగిన సభలో కేసీఆర్ రేవంత్ సర్కార్పై నిప్పులు చెరిగారు. ప్రభుత్వం చేతగానితనం వల్లే ఇదంతా జరిగిందంటూ విమర్శలు గుప్పించారు. అసలు తెలంగాణకు అన్యాయం చేస్తోందెవరు, మాట్లాడుతోందెవరంటే ప్రజలకు తెలియదని రెండు పార్టీలు భావిస్తున్నాయి. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సుదీర్ఘకాలం పోరాడిన తర్వాత రాజకీయ ప్రయోజనాల కోసం ఆదరాబాదరాగా తీసుకున్న నిర్ణయాలతో రెండు రాష్ట్రాల మధ్య చిచ్చు రాజేసిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కల్లబొల్లి కబుర్లు చెబుతూ రాజకీయాలు చేస్తోంది. అయితే అదే మేడిగడ్డ సందర్శనకు కేసీఆర్ తనయుడు కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు ఆ పార్టీ అనుచరగణంతో వెళ్లి సాగిస్తున్న రాజకీయం నవ్విపోదురుగాక నాకేంటన్నట్టుగా ఉంటోంది. కేవలం రాజకీయంగా పైచేయి సాధించేందుకు అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ పార్టీలు ఆడుతున్న నాటకంగా మొత్తం వ్యవహారం కనిపిస్తోంది. ఎన్నికల్లో ఒక్కటంటే ఒక్క సీటు గెలిపించి చూపించంటూ రేవంత్ చేసిన కామెంట్స్ దెబ్బకు కేటీఆర్ ఇంట్లోంచి బయటకొచ్చాడన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
నేను ఇవాళ ఈ వేదిక మీద నుంచి ఆ సొల్లు వాగుడు వాగే కేటీఆర్ కి సవాలు విసురుతున్నా, బిడ్డ ఇవాళ నేనే ముఖ్యమంత్రి, నేనే పిసిసి ప్రెసిడెంట్ను. రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నేను సవాలు విసురుతున్నా, నీ చేతనైతే దమ్ముంటే, నువ్వు మగోడు అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో బిడ్డ ఒక్క సీటు గెలిచి చూపించు.
అంతిమంగా రాజకీయంగా మైలేజ్ యావ తప్పించి రెండు పార్టీలకు మరేం లేదన్నది తాజా ఉదాహరణలతో స్పష్టమవుతోంది.
మగాడివైతే రైతు భరోసా స్టార్ట్ చేయి, 70 లక్షల రైతుల ఖాతాల్లో డబ్బులే నేను కూడా అడగవచ్చు. మగాడివైతే మహాలక్ష్మి స్టార్ట్ చేయి, 1,67,00,000 మంది ఆడబిడ్డలు ఉన్నారు, నెలకు 2,500 ఇస్తానన్నావు, స్టార్ట్ చేయి, నేను కూడా అడగవచ్చు. కానీ నేను ఇవన్నీ ఏమనట్లేదు. ఒక్క సీట్ అయినా గెలవము అనే మాట మాట్లాడావు కదా, నీకు నిజంగానే దమ్ముంటే రేవంత్ రెడ్డి గారు, నేను సవాల్ చేస్తా ఉన్నా, నేను నా సిరిసిల్ల ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి వస్తా. నువ్వు నీ ముఖ్యమంత్రి పదవికి, కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిరా. నీ సిట్టింగ్ సీటు మల్కాజ్గిరి, మల్కాజ్గిరిలో ఇద్దరం కొట్లాడదాం, ఆ ఒక్క సీట్లోనే తేల్చుకుందాం. ఈ రాష్ట్రం అంతా అతలాకుతలం చేయాల్సిన అవసరం లేదు. ఆ ఒక్క సీట్లోనే నేను వస్తాను మా పార్టీ తరఫున, నీ తరఫున నువ్వు రా, నీ కాంగ్రెస్ పార్టీ తరఫున.
గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బొటాబొటీ మెజార్టీతో విజయం సాధించిన కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో అలవిగాని హామీలిచ్చింది. ప్రజలను ఏమార్చి అధికారాన్ని దక్కించుకుంది. ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో మెజార్టీ సీట్లను గెలుచుకోవాలని ఆ పార్టీ భావిస్తోంది. అందులో భాగంగానే బీఆర్ఎస్ పార్టీని విమర్శిస్తే ఎన్నికల్లో లబ్ధి కలుగుతుందని ఆ పార్టీ యోచిస్తోంది. అందుకే ప్రాజెక్టుల పేరుతో రోజుకో సమావేశం ఏర్పాటు చేసి బీఆర్ఎస్ పార్టీని ఎండగడుతోంది. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఆగడాలను, అక్రమాలను వెలికి తీయొద్దని ఎవ్వరూ చెప్పడం లేదు. ఆ పార్టీ చేసిన అరాచకాలను విచారించేందుకు సిబిఐ ఎంక్వైరీ ఎందుకు కోరరన్నది అసలు ప్రశ్న. అటు 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఆగమైన తెలంగాణ ఇప్పుడు కాంగ్రెస్ ఏలుబడిలో మరింత ప్రమాదంలోకి వెళ్లకూడదని జనం కోరుకుంటున్నారు. ఇందులో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ సాగిస్తున్న పాలనకు ప్రజలు నీరాజనం పలుకుతున్నారు. ఇటీవల జరిగిన 5 రాష్ట్రాల ఎన్నికల్లో 2 కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీని ఓడించి బీజేపీ విజయం సాధించింది. తెలంగాణలో బీజేపీ అనూహ్యంగా 14% ఓటింగ్ సంపాదించి లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటేందుకు సిద్ధమవుతోంది. ఈ తరుణంలో బీజేపీకి రాజకీయంగా మైలేజ్ రాకూడదన్న ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ నాటకాలు సాగిస్తోంది. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ మెజార్టీ సీట్లను గెలుచుకోవడం ఖాయమన్న భావనతో ఇప్పుడు రెండు పార్టీల ప్రజలను ఏమార్చేందుకు రాజకీయాలు చేస్తూ కుట్రలు చేస్తున్నాయి. రెండు పార్టీలు సాగిస్తున్న రాజకీయాన్ని తెలుసుకోలేనంత అమాయకులు తెలంగాణ ప్రజలు కాదని రెండు పార్టీలు గ్రహిస్తే మంచిది.